ఒక రోగికి అద్భుతమైన స్వస్థత జరగాలి అంటే తప్పకుండా చర్చికి తేవాల్సిందే, దైవజనుడు ప్రార్థన చేయాల్సిందే. ఆ దైవజనుడు కలిస్తే స్వస్థత, లేకపోతే లేదు. నేను అంటున్నాను, దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు, నీవు కూడా క్రీస్తు రక్తంలో కడగబడ్డప్పుడు, నీవు కూడా విశ్వాసివే అయినప్పుడు, దైవజనుడి ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన వినడా? నీ మొర్ర వినడా? ఒక ఆత్మరక్షణ కోసం నువ్వు పడుతున్న తపనను బట్టి నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడు. కొంతమంది అంటారు అది మా పని కాదు కదా. ఎవరు చెప్పారు? నీ పనే. సార్వత్రిక సంఘం అంతా దీన్ని గుర్తించాలి. ఈ పాయింట్ని గుర్తించలా. అన్న ప్రార్థన చేస్తే నాకు సమాధానం వచ్చిద్దన్న పాయింట్ మీదే కూర్చున్నారు. కానీ అసలు నేను ప్రార్థన చేసినా కూడా దేవుడు జవాబులు ఇస్తాడన్న కీలకమైన పాయింట్ని వదిలేశారు. షాలేం రాజన్న ఉంటే చాలు, లేకపోతే ఇంకొక అన్న ఉంటే చాలు, ఇంకొక అక్క ఉంటే చాలు, ఆమె ప్రార్థన చేస్తే వింటాడు, ఆయన ప్రార్థన చేస్తే వింటాడనే ఫిక్స్ అయ్యారు. కానీ నేను కూడా ఆయన రక్తంలో కడగబడ్డాను, నా కోసం కూడా ప్రాణం పెట్టాడు, నా ప్రార్థన కూడా విలువ ఉంది, నేను కూడా యేసునామంలోనే చేస్తున్నాను, నేను కూడా యేసుని ఎరుగున్నాను, విశ్వసిస్తున్నాను అని ఒకవేళ ఒక విశ్వాసి నమ్మి ప్రార్థన చేయగలిగితే నా ప్రార్థనకి ఎంత జవాబు ఉందో నీ ప్రార్థన కూడా అంతే జవాబు ఉంది. ఇంకా చెప్పాలంటే అదే జరగాలి. కానీ ఈరోజు జరుగుతుందా? ఇప్పుడు మళ్ళీ మన మాట యథార్థం మనం మాట్లాడుకుందాం. మీలో ఉన్న కొద్ది మంది మాత్రం ఈ ప్రార్థన చేస్తున్నారు, ఈ పని చేస్తున్నారు. బ్లెస్సి, నువ్వు చేసావా అట్లా ఇతరుల కోసం ప్రార్థన? బాగుపడ్డారా? ఒకసారి ఇటు వస్తావా? మోనిటర్ ఉంది, సౌండ్ వచ్చింది, ముందుకు రా. బ్లెస్సి, నువ్వు అట్లా ఇతరులకు ప్రకటించి వారి వారి మేలు కోసం ప్రార్థించి ఒక సాధారణ జీవితం గడుపుకుంటా, నీ వర్క్ ఏదో నువ్వు చేసుకుంటా, సుమారు ఎంతమందికి యేసును పరిచయం చేశావు?
500కు పైగా బాప్తిజాల్లోకి రక్షణలో, 500కు పైగా రక్షణలోకి నడిపించి ఒక 1000 మందికి పైగా యేసుని పరిచయం చేశాను.
మైక్ దగ్గర పెట్టుకో, ఒక్కసారి ఆలోచించండి. ఈ అమ్మాయి క్యాన్సర్ నుంచి కాపాడబడింది.
ప్రార్థనా విజయాల్లో తనను చూపించి ఒక ప్రార్థనా విజయం మాట్లాడాను, గుర్తుందా? పూర్తిగా డీటెయిల్స్ ఇచ్చి రిపోర్ట్స్ కూడా వాంతి చేసుకుంటుంటే వీడియో తీశాడు కొడుకు. ప్రార్థనా విజయాల్లో ఒక వీడియో కూడా ఉంది. అమ్మాయి వాంతి చేసుకుంటున్నప్పుడు బ్లడ్ పడింది, ఆ వీడియో కూడా ఉంది. ఆ సాక్ష్యం. ఇప్పుడు నా కోసం ఆగిందా, తను ప్రార్థన చేసిందా వాళ్ళ కోసం? బ్లెస్సీ, స్పష్టంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యాలు చేశాడా?
చేశాడు.
సుమారు ఎంతమందికి చేస్తుంటాడు?
ఒక 100 మందికి పైగా.
100 మందికి పైగా కార్యాలు చేశాడు. బ్లెస్సీ, నాకు అర్థం కాదు, ప్రార్థన చేయాల్సింది పాస్టర్లు కదా, నువ్వెట్ట చేశావు?
విశ్వాసం, మనకు విశ్వాసం ఉంటే దేవుడు కార్యాన్ని చూస్తానని నేను నమ్మాను.
అంతే కదా, shalemanna వచ్చి చేయలేడు ఇక్కడ, కాబట్టి నేనే వాళ్ళకి ప్రార్థన చేయాలి.
అంతే. లేదు. అవును.
బాప్తిస్మాలు ఏమైనా ఇచ్చావా?
లేదు.
బల్ల ఏమైనా ఇచ్చావా?
లేదు.
అంటే తనకి ఎంతవరకు అవకాశం ఉందో ఆ హద్దులో తను పనిచేసింది. ఆ మించినవి మాత్రం వాటి జోలికి వెళ్ళదు, ఎందుకంటే దైవజనుడు చేయాల్సిన పని. దైవజనుడు చేయాల్సింది దైవజనుడికి వదిలింది. తను చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని తన అక్షరాల నెరవేర్చింది. సుమారుగా 1000 మందికి పైచిలుకు క్రీస్తును పరిచయం చేసింది. 500కు పైచిలుకు ఆత్మల రక్షణలోకి నడిపించింది. తను ప్రార్థించినప్పుడు సుమారు 100కు పైగా ఆత్మలకు స్పష్టమైనటువంటి అద్భుతం జరిగింది. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, బ్లస్సీకి నీకు తేడా అయింది, ఈ చెల్లికి నీకు తేడా అయింది. ఇక్కడ కూర్చుందా అక్కడ కూర్చుందా? ఒక్కసారి ప్లీజ్ నాకు చెప్పండి. ఎక్కడ కూర్చుంది? మరి ఆమె ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన విని నీ బంధువుల్ని, నీ ఇంటి వారిని, నీ కుటుంబ సభ్యుల్ని, ఇరుగు పొరుగుల్ని స్వస్థపరచడా? నీ మొర్ర వింటాడు కదా, అది నీ బాధ్యత కదా. సంఘమంతా బ్లెస్సీలాగా ఎదుటి వాళ్ళ విషయంలో భారం కలిగి, వాళ్ళ ఆత్మల రక్షణ కోసం భారం కలిగి, వారికి జస్ట్ సువార్త ప్రకటించడమే కాదు, వారి ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేసినప్పుడు వారి శరీరాల్లో కూడా దేవుడు అద్భుతాలు చేసి వాళ్ళని కాపాడ్డా? ఇది shalemanna మాత్రమే చేయాలా? నువ్వు చేయవా? ఒక్కసారి ఆలోచించు నువ్వు. కానీ ఏమి నేర్పారో తెలుసా? మీరు చేయకూడదు అని నేర్పారు. ఏం నేర్పారో తెలుసా? మీరు చేస్తే వాళ్ళ దయ్యాలు మీకు పడతాయని నేర్పారు. ఏం నేర్పారో తెలుసా? మీరు చేస్తే ఆ రోగాలు మీకు పట్టుకుంటాయని నేర్పారు. అందుకని ఎందుకు వచ్చిన గొడవలే అని అదురుపోయి ఎవరికన్నా ఏదన్నా సమస్య వస్తే మీరు ప్రార్థన చేయటం మానేసి దైవజనుడు ఉన్నాడని అటు నడిపించడం మొదలుపెట్టారు. అందువల్ల చాలా వరకు పరిచర్య బ్రేక్ అయిపోతుంది, వెనకబడుతుంది.
ఒక ఆడపిల్ల నడుము కట్టినట్టు నీ సాటి సహోదరుల కోసం నువ్వు ప్రార్థన చేస్తే, ఇందాక నేను చెప్పినట్టు ఫలానా ప్రాబ్లంతో నువ్వు నలుగుతున్నావు, నాకు తెలుసు, నువ్వు చెప్పావు కదా, నేను ప్రార్థన చేస్తా చూసుకోపో అన్నప్పుడు నువ్వు రోజు మొరపెడతా ఉంటే వాళ్ళలో కార్యం జరిగినప్పుడు అతడే నీ దగ్గరికి వస్తాడు. మాట చేసేదానికంటే కూడా శక్తి తగిలితేనే ఎక్కువ కదిలేది కదలిక. హల్లెలూయా. ఈ అమ్మాయి నేను అబద్ధాలు చెప్పమన్నానా? లేదు. ఆ సాక్ష్యం విని నేను ఆశ్చర్యపోయాను. ఈ బిడ్డే కాదు, ఇలాంటి బిడ్డలు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది ఉన్నారు. దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు నా కోసం ఎదురు చూడరు, వాళ్ళు ప్రార్థన చేస్తారు అవసరమైతే. చేసి అద్భుతాన్ని అన్యజనుల కళ్ళకి చూపించి ఆత్మల్ని గెలుచుకొచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. హల్లెలూయా. ఎంతమందికి పాయింట్ క్లిక్ అయిందండి? మీకు సాక్ష్యం చూపించి చెప్తున్నా. ఇప్పుడు మీరు అదే ప్లేస్లో కూర్చున్నారు కదా. బ్లెస్సీ విశ్వాసే, పాస్టమ్మ కాదు, విశ్వాసే. ఆత్మల భారం కలిగినటువంటి ఒక విశ్వాసి, ఒక పేదరాలు, ఒక చిన్న కుమారుణ్ణి పెట్టుకొని బతుకుతున్న ఒక సాధారణ స్త్రీ. తన ప్రార్థన విని ఇంతమంది కార్యాలు చేసిన దేవుడు, శివమ్మక్క నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థపరచుడా? స్వస్థపరచుడా? నువ్వు ఎందుకు చేయకూడదక్క? చెల్లి, నీ ప్రార్థన వినడా? నువ్వు ఎందుకు చేయకూడదురా? పరిశుద్ధాత్మను పొందుకున్నారు కమ్మా మీరు, దేవుని ఆత్మతో నింపబడ్డారు కదా నాన్న మీరు. దేవుని ఆత్మ పరవశం మీలో ఉంది కదయ్యా. ఒక పూట దేవునికి దూరమైన బతకలేరు కదా. దేవుని సన్నిధి అంటే పడిచేస్తారు కదా. ఆయన సాహచర్యం లేకుండా బ్రతకలేరు కదా. దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ఇంతగా ప్రేమించే నీవు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? హద్దులు పెట్టుకోవాల్సినవి ఉన్నాయి హద్దులు, కానీ హద్దులు చెరిపి నీకు అవకాశం ఇచ్చిన దగ్గర నువ్వు చెయ్యలా. పిరికితనం, అల్ప విశ్వాసం. నేను ప్రార్థన చేస్తే వింటాడా? ఏదైనా ఆయన దగ్గరికి పోవటమే, ఆయన దగ్గరికి తెద్దుగానే. కానీ ఈ చర్చికి రావటానికి ముందు నువ్వే ఒక చర్చివి అని మర్చిపోవద్దు. ఒక అన్యులు వచ్చి, ఒక అన్య స్త్రీ కానీ అన్య పురుషుడు కానీ నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే, తమ్ముడు, పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళావు అంటే, ఆ ఇంటికి నువ్వు అడుగు పెట్టావంటే నీ ద్వారా దేవుని సన్నిధి ఆ ఇంటికి వెళ్ళింది.
ఆ వ్యక్తి నీతో వచ్చి మాట్లాడుతున్నారంటే దేవుని సన్నిధిలో నిలిచి మాట్లాడుతున్నారు. ఆ వ్యక్తి మీద నూనె రాసి చెయ్యి ఉంచావంటే దేవుని హస్తస్పర్శ ఆ వ్యక్తిని తాకుతున్నట్టే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు చేయడు దేవుడు కార్యం? సంఘమంతా ఇట్టివారైతే, సంఘమంతా దేవుని శక్తిని లోకానికి చూపగలిగితే ఎంతకాలం అండి లోకం దేవుని వైపు తిరగటం? దేవుని రాజ్యం వట్టి మాటలతో కాదు, శక్తితో ఉందని స్పష్టంగా బైబిల్ చెప్తుంది. అన్యజనులకి దేవుని శక్తిని కళ్ళారా అనుభవించేటట్టు చూపలేకపోతున్నాం. అక్కడ మనం ప్రార్థించాలి, దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలన్న విషయాన్ని మనం విస్మరించాం. ఆ కీలకమైన పాయింట్ మీకు అర్థమయ్యేటట్టు చూపించి ముగించాలనుకున్నాను, ఇప్పుడు స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు చెప్పండి ఒక్కొక్కళ్ళని. Thank you Blessy, thank you. ఈ అమ్మాయిలాగా నువ్వు ఉన్నావు చెల్లి, స్పెట్స్ నువ్వు కళ్ళు చేతులు చేయొద్దు, నువ్వేమా నువ్వే చేయొద్దురా. నువ్వు ప్రార్థన చేస్తే వినడా? నీ ఫ్రెండ్ ప్రాబ్లంలో ఉంటే నువ్వు చెయ్యి, నూనె తీసుకో, నూనె రాసి ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థన వింటాడా వినడా? వచ్చిందాకా చెయ్యి అవసరమైతే. ఈ సాక్ష్యం కళ్ళారా చూపించడానికి మేరీ సలూజా ఉందా ఇక్కడ? ఒకసారి ఈ చెవు పక్కన గడ్డ వచ్చింది అమ్మాయికి. ఈ చెవు పక్కన గడ్డొచ్చింది. గడ్డొస్తే అన్న ఇక్కడ గడ్డొచ్చింది ప్రార్థన చేయన్నా అని వచ్చింది. నేను కదా ఇదిగో ప్రార్థనా టవర్లో ప్రార్థన చేస్తున్నారు చూడు, వాళ్ళు ప్రార్థన చేస్తారు, వాళ్ళ చేత చేయబెట్టి ప్రార్థన చేయించుకుని నూనె రాయించన్న. ఏడుగురు ప్రార్థన చేశారు. ప్రార్థన గుంపు ప్రార్థన చేసే ఆడపిల్లలు ప్రార్థనా టవర్లో. తను కూడా అందులో ఏకీభవిస్తూ రోజుకు ఒక వ్యక్తి చేత చేత్తో నూనె రాసి ప్రార్థన చేశారు. అంతే, మళ్ళీ ఆ గడ్డ లేదు. విశ్వాసంలో ఇలాంటి భక్తి, ఇలాంటి చైతన్యం, ఇలాంటి శక్తి వ్యక్తమైతే అన్య సమాజాలు ఇక ప్రశాంతంగా ఉంటాయా? ఉజ్జీవంతో నింపబడతాయా? పరిశుద్ధాత్మ ప్రవహిస్తాడు. ఎవరి ద్వారా? shalemanna ద్వారానా? shalemanna ద్వారా మాత్రమేనా? నీ ద్వారా, నీలో నుండి ప్రవహిస్తాడు.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, గుర్తుపెట్టుకో తమ్ముడు, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? ఎప్పుడన్నా ఎవరికైనా బాగలేని వ్యక్తి నూనె రాసి ప్రార్థన చేసావా? చేసావా? చేయలేదు కదా. చేసావా? ఏమన్నా జవాబు వచ్చిందా? మరి ఎంతమందికి చేసావు? నలుగురు చేసావు తమ్ముడు. నూనె రాసి ప్రార్థన చేసావా? జవాబు వచ్చిందా? గట్టిగా చెప్పు, స్పష్టంగా. అదేంది నువ్వు పాస్టర్ కాదుగా, మరి నువ్వెట్ నూనె రాసి ప్రార్థన చేశా? అవునా, నేనేం బాప్తిస్మీ లేదుగా, నేనేం బల్లెవ్వలేదుగా, ప్రార్థన చేశా, నా బాధ్యత అది అను. అది నీ సమాధానం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నలుగురికి చేశావు, 40 మందికైనా నీకు జవాబు వచ్చింది. నువ్వు చేయొచ్చు. కానీ సహజంగా ఏం అలవాటైంది? ఎవరైనా బాధితుడు ఉంటే ముందు ఎవరు గుర్తొస్తారు? shalemanna. పోదాందా? ఆటో వేసుకొని పోదాందా? ఎవరి దగ్గరికి? ఈడు ఇంటికాడు ఉన్నాడు, ఏడ తిరుగుతుంటాడో ఈడు. ఎవరు ఈ షాలేం అనేవాడు ఏడ తిరుగుతుంటాడో? ఈయన కలవాలంటే మహా కష్టం. ఏసయ్య అయినా దొరుకుతాడు, కానీ ఈడు దొరకడు. ఆయన దొరుకుతాడు, ఆయన దేవుడు కాబట్టి, ఈడు మనిషి కాబట్టి ఈడు ఏడ తిరుగుతాడు, ఆడే ఉంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఆశగా ఆటో వేసుకొని ఆ పేషెంట్ని తెచ్చి తీరా ఇక్కడికి వచ్చిందా కాను లేడు అనగానే ఏడుపు మొగం వేసుకొని లేడంటగా, సరే ఇంకొక ఆయన ఉండాడులే కానీ ఆయన చేస్తాడులే కానీ నేను చెప్తున్నా, తేవాకు, ముందు నువ్వే చేయి ప్రార్థన. shalemanna ఉంటాడు, వాడికి బోధ అందా కాదు, ఆ బెడ్ మీద ఉన్నోడి దగ్గరికి వెళ్ళు, నూనె రాయి, నేను ప్రార్థన చేస్తా. అవసరమైతే నీ కుటుంబాన్ని కూర్చోబెట్టి డైలీ ప్రార్థన చేయి ఆ వ్యక్తి కోసం. రోజు ఒకసారి దర్శించి నూనె రాసి ప్రార్థన చేయి. ప్రభువుకి ఇష్టమైతే నీ విశ్వాసం కట్టితే తప్పకుండా వానికి స్వస్థత కార్యం జరిగింది. చేసేటప్పుడు చెప్పు దేవునికి, యేసయ్యా ఒక ఆత్మ కోసం, కుటుంబం కోసం ఈ కష్టం, నేనేదో పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, కష్టపడుతున్నా, బతుకుతున్నా. ఈ స్పష్టమైన అద్భుతం ఆ కుటుంబం చూస్తే నిన్ను నమ్ముకుంటారయ్యా.